నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ముందుగా ఖమ్మం మిర్చి మార్కెట్ సమాచారం. ఈరోజు కొత్త తేజారాకలు ఇరవై వేలు బస్తాలు. బెస్ట్ తేజ ధర పంతొమ్మిది వేల ఏడు వందలు. మీడియం తేజ పద్దెనిమిది వేలు నుండి పంతొమ్మిది వేలు. తేజ ఫట్కీ బెస్ట్ పదకొండు వేలు నుండి పన్నెండు వేలు. ఏసీ తేజ రాకలు నాలుగు వేలు బస్తాలు. ఏసీ తేజ ధర పంతొమ్మిది వేల ఎనిమిది వందలు. ఇప్పుడు కర్ణాటక బ్యాడిగి మిర్చి మార్కెట్ సమాచారం. ఈరోజు కొత్త రాకలు సుమారు అరవై వేలు బస్తాలు. గత సంవత్సరం ఇదే సమయానికి కొత్త రాకలు ఒక లక్ష అరవై వేలు బస్తాలు. ఇప్పుడు గుంటూరు మిర్చి మార్కెట్ సమాచారం. ఈరోజు కొత్త రాకలు కర్నూలు, ఎమ్మిగనూరు, మహబూబ్నగర్, గద్వాల్, ప్రకాశం, కృష్ణా, భద్రాద్రి, కోతగూడెం ప్రాంతాల నుండి సుమారు డెబ్భై వేలు బస్తాలు. తేజ పదహారు వేల ఐదు వందలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. హెవీ డీలక్స్ కొన్ని లాట్లు పద్దెనిమిది వేల ఆరు వందలు నుండి పంతొమ్మిది వేలు. మోస్ట్లీ పదిహేడు వేలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. Two zero four three quality లేదు. త్రీ డబుల్ ఫైవ్ బ్యాడిగి ఇరవై ఒక్క వేలు నుండి ఇరవై ఐదు వేలు. హెవీ డీలక్స్ ఇరవై ఐదు వేల ఐదు వందలు. Syngenta Byadgi five five three one ఇరవై వేలు నుండి ఇరవై ఐదు వేలు. డీడీ ఇరవై నాలుగు వేలు నుండి ఇరవై ఆరు వేలు. హెవీ డీలక్స్ కొన్ని లాట్లు ఇరవై ఆరు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ దేశవాళీ ఇరవై రెండు వేలు నుండి ఇరవై ఐదు వేలు. హెవీ డీలక్స్ ఇరవై ఐదు వేల ఐదు వందలు. భద్రాచలం ఇరవై రెండు వేలు నుండి ఇరవై నాలుగు వేలు. డీలక్స్ ఇరవై నాలుగు వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ ఇరవై ఒక్క వేలు నుండి ఇరవై నాలుగు వేలు. డీలక్స్ ఇరవై నాలుగు వేల ఐదు వందలు. టూ సెవెంటీ త్రీ కుబేరా ఇరవై వేలు నుండి ఇరవై మూడు వేలు. హెవీ డీలక్స్ ఇరవై మూడు వేల ఐదు వందలు. Three thirty four super ten పంతొమ్మిది వేలు నుండి ఇరవై మూడు వేలు. హెవీ డీలక్స్ కొన్ని లాట్లు ఇరవై మూడు వేల ఐదు వందలు. ఆర్మోర్ పదిహేడు వేలు నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు. హెవీ డీలక్స్ పంతొమ్మిది వేలు. రోమి పదిహేడు వేలు నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు. షార్క్ అండ్ షార్ప్ పదహారు వేల ఐదు వందలు నుండి పద్దెనిమిది వేలు.
క్లాసిక్ క్వాలిటీ లేదు. బంగారం పంతొమ్మిది వేలు నుండి ఇరవై రెండు వేలు. డీలక్స్ ఇరవై రెండు వేల ఐదు వందలు. బుల్లెట్ పంతొమ్మిది వేలు నుండి ఇరవై రెండు వేలు. డీలక్స్ ఇరవై రెండు వేల ఐదు వందలు. పసుపు మిర్చి ముప్పై వేలు నుండి ముప్పై ఆరు వేలు. తేజ ఫట్కీ పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు. ఫట్కీ తొమ్మిది వేలు నుండి పదకొండు వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు. సీడ్ ఫట్కీ పన్నెండు వేల ఐదు వందలు నుండి పదిహేను వేల ఐదు వందలు నుండి పదహారు వేలు. మొత్తంగా మార్కెట్ ధోరణి నెమ్మదిగా ఉంది. అమ్మకాలు క్వాలిటీ ఆధారంగా జరుగుతున్నాయి. ఇప్పుడు Guntur ఏసీ మార్కెట్ సమాచారం. ఈరోజు ఏసీ రాకలు ఎనభై వేలు నుండి ఎనభై ఐదు వేలు బస్తాలు. తేజ పదహారు వేలు నుండి పద్దెనిమిది వేలు. హెవీ డీలక్స్ పద్దెనిమిది వేల రెండు వందలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఇరవై వేలు నుండి ఇరవై ఆరు వేలు. సింగంటా బ్యాడిగి పద్దెనిమిది వేలు నుండి ఇరవై ఒక్క వేలు. టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి ఇరవై ఐదు వేలు నుండి ముప్పై రెండు వేలు. నెంబర్ ఫైవ్ ఇరవై వేలు నుండి ఇరవై మూడు వేలు. త్రీ ఫోర్ వన్ ఇరవై వేలు నుండి ఇరవై మూడు వేలు. Three thirty four super ten పంతొమ్మిది వేలు నుండి ఇరవై మూడు వేలు. డీలక్స్ ఇరవై మూడు వేల ఐదు వందలు. ఆర్మోర్ పదిహేడు వేలు నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు. రోమి పదిహేడు వేలు నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు. క్లాసిక్ పదిహేడు వేల ఐదు వందలు నుండి పంతొమ్మిది వేలు. హెవీ డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందలు. తేజ ఫట్కీ పదివేలు నుండి పదకొండు వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు. ఫట్కీ తొమ్మిది వేలు నుండి పదకొండు వేలు. మొత్తంగా మార్కెట్ ధోరణి నెమ్మదిగా ఉంది. అమ్మకాలు క్వాలిటీ ఆధారంగా జరుగుతున్నాయి.